అన్నా క్యాంటీన్ ని పునః ప్రారంభించడానికి మంచి పౌష్టికాహారాన్ని పేదవాళ్ళకి కేవలం ఐదు రూపాయలకి అందించాలనే ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించబోతా ఉన్నాం నూట ఎనభై మూడు క్యాంటీన్ని ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించబోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మిగతా ఇరవై ఏదైతే రెండు వందల మూడు క్యాంటీన్స్ ఉన్నాయి మూత మూసివేయబడ్డాయో దాంట్లో మిగిలిన మిగిలిన ఇరవై క్యాంటీన్లు కూడా తర్వాత రోజుల్లో మరి దాంట్లో వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుందని అని చెప్పేసి కూడా మనం చేస్తూ ఇది ముఖ్యంగా పేదవాళ్ళకి తక్కువ అతి తక్కువ ధరకి నాణ్యమైన ఫుడ్ని ఏర్పా అందించాలనే లక్ష్యంతో ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం దీనికోసం పేరెన్నిక గన్న సంస్థల నుంచి భోజన సరఫరా కూడా చేయటానికి టెండర్లు కూడా పిలుస్తున్నాం అని చెప్పేసి మనం చేస్తున్నాం త్వరలో మరి ఆగస్టులో i cal que més paramistant ja puc escrurema ja estic